నిరుద్యోగులకు రాజకీయ పార్టీలలో మేము ఉద్యోగం ఇవ్వలేదు, మేము టికెట్ ఇవ్వలేదు అంటే వాడిని తీసుకొచ్చి పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్ని చేస్తే వాళ్ళ ఆలోచన ఏముంటుంది, వాళ్ళ విజ్డమ్ ఏముంటుంది? నాకేం పని లేదా, నాకు ఒక ఆయన ఉద్యోగం కనిపిస్తే నేను కూడా నాకు తెలిసిన ఏం పని లేని ఇంకో ఉద్యోగం ఇద్దాం అనుకుంటా. కష్టపడి చదివి ఒక లెవెల్కి వచ్చి ఒక మంచి ఉద్యోగంలో వస్తే అతనికి ఒక బాధ్యత ఇస్తే, అరే చదువుకున్నోనికి కష్టపడడానికి ఆ విలువేందో నాకు తెలుసు కాబట్టి నేను కూడా అలాంటి వాడిని నియమించాలనుకుంటాడు తప్పితే రాజకీయ పునరావాస కేంద్రాలుగా ఇవి మారకూడదు. విద్యా సంస్థలు ఏవి కూడా రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారకూడదు అనేది నా ఆలోచన, మా ప్రభుత్వం యొక్క విధానం. అందుకే మీకు అందరు కొంత కఠినంగా అనిపించిన పరీక్షలు నిర్వహించే విధానంలో ఒక స్పష్టత పెట్టుకొని ముందుకెళ్తున్నాము. నేను బాధ్యత తీసుకున్న మరుక్షణం 90 రోజుల్లో 30,000 ఉద్యోగాలు ఎల్బీ స్టేడియంలో పిలిపించి మరి ప్రతి ఉద్యోగికి వాళ్ళ నియామక పత్రం నేను నా చేతులతోనే అందించిన. 10 ఏళ్ళు వాళ్ళు కొట్లాడి కొట్లాడి ఆ 30,000 ఉద్యోగాలు కూడా కోర్టులో కేసులతోని చిక్కుముళ్లతో ఉంటే వస్తానే ఆ కేసులను అన్నిటిని కూడా పరిష్కరించి మొదటి 90 రోజుల్లో 30,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది మా ప్రభుత్వము. మీకు ఆ మొత్తం డేటా నేను ఆన్లైన్లో పెట్టిస్తే ఎవరెవరికి మేము ఉద్యోగం ఇచ్చినామో లెక్కలు చెప్పడం అంటే నెంబర్ చెప్పడం కాదు. డిసెంబర్ 7, 2023 మేము ప్రభుత్వంలో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి 90 రోజుల్లో ఇచ్చిన 30,000 ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఎవరెవరికి ఇచ్చినా మేము ఆన్లైన్లో పెడుతున్నాం, మేము ఛాలెంజ్ చేస్తున్నాం. ప్రతి అన్ఎంప్లాయిడ్ యూత్కి పరీక్షలు రాసి సంవత్సరాల కొద్దీ ఎదురు చూస్తున్న వాళ్ళ కేసులను తొలగించి 30,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. ఇప్పుడు మిగతా ఉద్యోగాలు డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, ఈ ఇయర్ ఎండ్ లోపల వాళ్ళ అన్ని పరీక్షలు నిర్వహించి వాళ్ళ నియామకాలు పూర్తి చేయాలని ఒక ఆలోచనతోని మేము ముందుకెళ్తున్నాము. గందరగోళంగా చాలా సమస్యలు, ఆర్థిక భారంతో కూడుకున్న సమస్యలు మా మీద ఉన్నాయి. అయినా కష్టపడి ఒకటొకటి ఒకటొకటి పరిష్కరించుకుంటూ ఎందుకు మిమ్మల్ని అందరినీ కలుస్తున్నామంటే, మీలాంటి స్టేక్ హోల్డర్స్కి ప్రభుత్వం మీద విశ్వాసం కోల్పోతే సమాజానికి తీరని నష్టం చేస్తుంది. మీకు నమ్మకం విశ్వాసం కల్పించడానికి ఈరోజు మేము ఇక్కడికి వచ్చిన మా ప్రభుత్వం మీ మధ్యలో వచ్చి నిలబడ్డది. తప్పు చేయాలన్న ఆలోచన కానీ తప్పుడు విధానాలను ప్రోత్సహించాలన్న ఆలోచన మాకు లేదు. అందుకే మీ మధ్యలో వచ్చి నిలబడ్డాము. తప్పు చేయాలనుకుంటే నాలుగు గోడల మధ్యలో కూర్చుంటాం. తప్పులను సరిదిద్దాలనుకుంటే మీ అందరి దగ్గరకు వచ్చి మీ ముందర నిలబడి మా ప్రభుత్వం మాట్లాడుతుంది. ఇది మా విధానం. యాజమాన్య సంస్థలకు అందరికీ నేను మాట ఇస్తున్నా, మీరు క్వాలిటీ పెంచండి. మీ క్వాలిటీ పెంచడానికి అవసరమైన సహకారాన్ని మా ప్రభుత్వం ఇస్తుంది. మీ ఇంజనీరింగ్ కాలేజీలు జేఎన్టీయూ అఫిలియేటెడ్గా ఉన్న ఇంజనీరింగ్ కాలేజీల యజమానులకు నేను చెప్తున్నా, నిరుద్యోగులను ఉత్పత్తి చేసే కర్మాగారాలుగా మీ ఇంజనీరింగ్ కాలేజీలు మారకూడదు. మీరు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మీ క్యాంపస్ నుంచి బయటకు వచ్చిందంటే వాడు ఒక ప్రయోజకుడు ఈ సమాజ నిర్మాణంలో భాగస్వాములను తయారు చేసి బయటికి పంపించే విధంగా మీరు ప్రయత్నం చేయండి. మీకు అవసరమైన సహకారాన్ని ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి మీకు అందరికీ చెప్పదలుచుకున్న, స్కిల్ లేకుంటే సర్టిఫికెట్ ఉంటే ఉద్యోగం రాదు. ఇది వారసత్వ సంపద కాదు. తాతల నుంచి తండ్రులకు వచ్చి, తండ్రుల నుంచి కొడుకులకు వచ్చి, కొడుకుల నుంచి వాళ్ళ పిల్లలకు పోవడానికి యాన్సిస్టర్ ప్రాపర్టీ అయితే వారసత్వం కింద బదిలీ చేయొచ్చు. స్కిల్ అట్లాంటిది కాదు. స్కిల్ ఎవరికి వాళ్ళు నేర్చుకోవాల్సిందే, అప్గ్రేడ్ చేసుకోవాల్సిందే. ఎప్పటికప్పుడు కూడా ప్రపంచంతో పోటీ పడాలంటే ఎప్పటికప్పుడు మనకున్న స్కిల్ని కూడా అప్గ్రేడ్ చేసుకోవాల్సిన అవసరం సమాజంలో ఉంది. దానికి అవసరమైన ప్రణాళికలు మీరు సిద్ధం చేయండి. మీరు అన్ని రకాలుగా మా ప్రభుత్వాన్ని ఎప్పుడు ఏం కావాలన్నా చెప్పుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. ఈ 6 నెలలు కొంత మీకోసం సమయం ఇవ్వకపోవడానికి ఉన్న రాజకీయాలు, పరిస్థితులు, పరిణామాలు, తీవ్రమైన సమస్యల ప్రాధాన్యత క్రమాన్ని మేము నిర్ణయించుకొని తీవ్రమైన సమస్యల్ని ముందు అడ్రస్ చేసుకుంటూ మిగతా వాటిని ఒక క్రమ పద్ధతిలో పెట్టుకొని ముందుకు వెళ్తున్నాం. డెఫినెట్గా మీ ఆలోచన మిమ్మల్ని పట్టి పీడిస్తున్న భూతము ఫీజు రియంబర్స్మెంటు దాన్ని తప్పకుండా బంధించి బాటిల్లో పెట్టి మీకు న్యాయం జరిగే విధంగా మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. మీరెవరు అడిగినా అడగకపోయినా మీ మనసులో ఏముందో అర్థం చేసుకోగలిగిన మనసు మా ప్రభుత్వానికి ఉంది. అందుకే డెఫినెట్గా పాతది ఎట్లా పరిష్కరించుకోవాలా ఇదొక భాగము. భవిష్యత్తులో మీకు ఇబ్బంది జరగకుండా ఏ అకాడమిక్ ఇయర్ the year 100% clear చేయడానికి ఏం చేయాలనో ద్విముఖ వ్యూహంతో మా ప్రభుత్వం ముందుకు వస్తుంది. డెఫినెట్గా మీ సమస్యల్ని పరిష్కరిస్తుందని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు.